హలో అండి, నేను Noorjahan. Compost వీడియో పెట్టిన తర్వాత ఫైవ్ డేస్కి నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను చూడండి. ఈ మడి చూసారా, నేను కిచెన్ వేస్ట్ Compost గురించే వదిలేసేసాను అనమాట ఈ మడిని. దీంట్లో నేను ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి అలాగే ఉంది Compost, ఎలా తిప్పలేదు, ఏమీ చేయలేదు, అలా ఉంచేసేసాను అనమాట. పైన అలా ఆకులు మళ్ళీ కిచెన్ వేస్ట్ అలా వేసుకుంటూ అది కింద కింద Compost అయిపోతుంది. నేను పైనుంచి ఆకులు Compost ఈ Garden ఊడ్చిన తర్వాత ఆకులన్నీ వేసేస్తున్నారు. అలా వేసిన తర్వాత ఇప్పుడు పై పైన ఉన్న ఆకులన్నీ తీసేసాను చూడండి. తీసేసిన తర్వాత లోపల పరిస్థితి ఏందో మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ మిత్ర పురుగులు అంటారు, వీటితోటి ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి సన్న సన్న పురుగులు అవి బయటికి రాగానే వెళ్ళిపోతాయి, చచ్చిపోతాయి, నో ప్రాబ్లం వాటితోటి. ఇప్పుడు తెల్ల పురుగు కానీ సన్న పురుగు కానీ ఏ పురుగు లేదు. కానీ ఇప్పుడు నా ఇదిగోండి వానపాములు చూసారా, విపరీతంగా ఉన్నాయన్నమాట. దీని దీని నిండా ఉన్నాయి, కింద పోసేసాను, వేరే కుండీల్లో వేసేద్దామని. వానపాములు అయితే పుట్టలు పుట్టలు వానపాములు ఉన్నాయి. ఇప్పుడు Veru purugu కూడా ఉంటుందండి, కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే నేను చూపిస్తాను చూడండి. నేను చెప్పాను కదా కిచెన్ వేస్ట్ ఆంతున ఇదిగోండి కదిలాడుతున్నాయి స్టార్ట్, అవిగోండి చూసారా వేరు పురుగులు. అదే చెప్తున్నానండి, అందుకే మీకు ప్రాక్టికల్గా చూపిద్దామని నేను చూపిస్తున్నాను. ఇది ఎక్కువ రెండు నెలల నుంచి అలా ఉండిపోయింది అనమాట, కొన్ని నెలలు. నేను దీన్ని అంతా తీసేసి మొక్క పెడదామనుకుంటున్నాను, కానీ వీలు కాలేదు, అలా వదిలేసాను. నాకు తెలుసు దీంట్లో వస్తాయి ఇవని, అలాగే వచ్చినాయి చూడండి. ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి అలాగే ఉన్నాయి అన్నమాట ఇవి. ఇవి నివారణ ఏంటి వచ్చిన తర్వాత కంటే రాకుండా చూసుకోవటమే ఉత్తమం అండి. అంటే Compost ని ఎప్పుడూ నెలలు నెలలు ఉంచకుండా నెలలోపు మనము దాన్ని ఉపయోగించుకోవాలి. అది ఒక్కటి ఆ ఫాలో అయితే ఈ Veru purugu అనేది రాదు. నాకు ఇవి ఫస్ట్ టైం అండి వచ్చింది. ఇన్ని నెలలు నేను అలా వదిలేసింది ఈ మడిలోనే. అవిగో చూస్తున్నారు కదా, అవిగోండి నేను గెస్ట్ చేశాను వస్తే కంపల్సరీ అని, అలాగే వచ్చినాయి. అలా లోపలికి వెళ్ళిపోతే దీంట్లో మొక్క లేదు ఏమీ లేదు కాబట్టి ఇప్పుడు మనకేం ప్రాబ్లం లేదు. మొక్క అయితే పెట్టము, అంత కింద పోసి ఎండ పోసి ఏమీ లేవు అనుకున్న తర్వాతే నేను ఇప్పుడు దీన్ని వాడతానండి. చూసారా, ఇవి లోపల లోపలే ఉంటాయి, ఇవేమి పక్క కుండీల్లోకి స్ప్రెడ్ కావటం అలాంటివి ఏమి కాదండి. పక్క పక్కన ఉంటేనే వెళ్తాయి కానీ అవి ఏ కాడికి కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి చూడండి, పైకి రావు. వానపాములను ఏమి చెయ్యవు. ఇగో వానపాములు బాగున్నాయి, పుట్టలు పుట్టలుగా చూడండి. మీకు ఇంతకే ప్రాక్టికల్గా చూపించాలి అనే ఉద్దేశంతో చూపిస్తున్నాను.
నెలల నెలలు Compost అలా ఉంచటం వల్లనే ఈ వేరు పురుగులు అనేది వస్తుందండి. అదొక్కటి మీరు చూసుకోండి. నేను ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇదంతా ఎలా చేస్తారండి, ఇప్పుడు వేరు పురుగులు వచ్చినాయి కదా, దాని ఎగ్స్ కూడా ఉంటాయి కదా అని అంటారు అని అడుగుతారు కదా. ఇవ్వండి ఎగ్స్ కూడా ఉన్నాయి. ఇదంతా నేను వానపాములు అయితే పై పైన అంతా తీసేసానండి. ఇవ్వండి వానపాములంతా తీసేసాను. ఒక కవర్లో కానీ ఒక పెద్ద సంచిలో కానీ ఇప్పుడు తీయబోతున్నాను అనమాట. ఇదంతా ఖాళీ చేయాలి మడంతా తీసి నేను అలా ఓపెన్లో వదిలేస్తాను. ఈ సమ్మర్ కాబట్టి ప్రాబ్లం లేదు. వానపాములు అయితే అవి ఎగ్స్ ఉంటాయి, అవి మళ్ళీ మనకి డెవలప్ అవుతాయి. ఈ వానపాములని సాధ్యమైనంత వరకు తీసేస్తానండి. ఇప్పుడు దీంట్లో అయితే కుప్పల కుప్పలుగా వెళ్ళిపోయినాయి, పై పైన అంతా తీసేసాను. ఇంకా కొన్ని ఉంటాయి, ఆ కొన్ని ఉన్నప్పుడు నేను కింద పోసినప్పుడు అన్నీ వేరేస్తాను, ఏరి కుండీలలో వేసేస్తాను. అయిగోండి ఎక్కడ పడితే అక్కడ పుట్టలు పుట్టలు ఉన్నాయి. వేసిన తర్వాత ఇదంతా తీస్తానండి. తీసి నేను ఓపెన్లో ఆరబోస్తానన్నమాట. ఇదిగోండి వానపాములు పుట్టలు పుట్టలే ఈ మూలల్లో ఉంటాయి అన్నమాట. ఆరబోసినప్పుడు ఆటోమేటిక్గా వానపాములన్నీ ఇలా చూడండి, ఇలా తీసి దీంట్లో ఫుల్ ఉన్నాయి కదా వానపాములు, ఇలాంటి టబ్బుల్లో మడుల్లో వేయను. మడుల్లో వేస్తే అవి దొరకవు అనమాట. ఇలాంటి కుండీల్లో టబ్బుల్లో వేసుకుంటే మనము మళ్ళీ మొక్కలు పెట్టుకునేటప్పుడు మనం కనిపిస్తే తీసేయచ్చు. ఇట్లా Veru purugu వచ్చిన మట్టిని చిన్న కుండీలలో మామూలుగా టబ్బుల్లో వేసుకోవచ్చు. అవి ఏమన్నా ఎగ్స్ ఉండి ఒకవేళ డెవలప్ అయితే మనం తవ్వేటప్పుడు మనకు తెలుస్తుంది, ఈజీగా తీసేసేయగలుగుతాం. మడుల్లోకి మాత్రం పోనీయకుండా చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు వానపాములన్నీ తీసేసి నేను ఆరబోస్తానండి. మొత్తం ఆరబోసేసి ఈ వేరు పురుగు ఉంది కదా, ఇప్పుడు దీనికి మందులు ఏం మందులు మందులు వేయటం కంటే మనము తీసేసి వాటిని చంపేసి చక్కగా మట్టిని బాగా డెవలప్ చేసుకోవటమే ఉత్తమం అండి. ఎన్ని మందులు వేసినా అవి ఎక్కడో అక్కడ ఉండి అక్కడ మళ్ళీ పిల్లల్ని పెట్టేస్తుంటాయి, మళ్ళీ అవి డెవలప్ అవుతూనే ఉంటాయి అన్నమాట. అందుకని మనం హ్యాపీగా ఎండలో ఆరబోసుకొని అవన్నీ వేరేసి ఒక వారం రోజులు కనుక మనం తిప్పుతూ ప్రతిరోజు తిప్పుతుంటే వన్ వీక్ చాలండి. వన్ వీక్లో ఏమైనా ఎగ్స్ ఉన్నా కూడా పిల్లలు అయిపోతాయి, ఆ పిల్లల్ని మనం తీసేయచ్చు. అవి తీసేసిన తర్వాత ఇక ఎలాంటి స్ప్రెడ్ అవ్వదన్నమాట. కొన్ని ఉన్నాయి అడుగుదాకా ఉన్నాయి చూడండి ఇవి. ఇప్పుడు అర్థమైపోయింది కదా మీకు. ఇగోండి కాళ్ళ జర్రులు కూడా ఉంటాయి ఉంటాయి మనం ఇలా తవ్వుకునేటప్పుడు కనిపిస్తే చంపేస్తాం. అదిగోండి, ఓ మీకు వీడియో పక్కకు పోయినట్టుంది ఇది పట్టుకున్నప్పుడు. ఇదిగోండి కాళ్ళ జర్రుల గురించి కూడా అడుగుతున్నారు. వస్తాయండి ఎక్కువ రోజులే, నేను చెప్తున్నా కదా, నెలల నెలలు అలా ఉంచినప్పుడు కాళ్ళ జర్రులు ఈ వేరు పురుగులు అన్నీ వస్తుంటాయి. అందుకనే నేను చెప్పేది ట్వంటీ డేస్ వన్ మంత్ లోపు మీరు కింద పోసేసుకోండి. అలా ఒక వారం తిప్పుతూ ఉంటే ఆటోమేటిక్గా అవన్నీ ఇగోండి చూసారా, ఇవన్నీ తీసేసుకోవాలి తప్పదు.
ఏమి వేయాలి, మందులు ఏమి వేయాలి చెప్పండి అని అడుగుతున్నారు. ఎన్ని మందులు వేసినా అది ఎక్కడో ఒకడ ఒక చాట సైడ్కు ఉండి స్ప్రెడ్ అయిపోయి అది మళ్ళీ పిల్లలు పెట్టి డెవలప్ చేస్తుంటుందండి. అట్లా కాకుండా ఇలా ఆరబోసుకొని వాటిని ఒక వన్ వీక్లో పూర్తిగా నివారించుకోవటం బెస్ట్. అదొక్కటి నేను చెప్పదలుచుకున్నాను. నేనైతే ఇప్పుడు ఆ పనే చేస్తానండి. కింద పోసేసి మొత్తం ఏరేస్తాను. వన్ వీక్ అలా వదిలేస్తాను ఓపెన్లో. ఏమన్నా ఉంటే వాటర్ అస్సలు డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాత ఏమన్నా ఉంటే మనకు తెలిసిపోద్ది. ఇక అన్నీ చచ్చిపోతాయి అన్నమాట. డ్రై అయినప్పుడు బయటకు వచ్చేస్తాయి, అన్నీ పోతాయి. పోయి అర్థమైపోయింది కదా ఈ Veru purugu ఎలా మనకి కిచెన్ వేస్ట్లో స్ప్రెడ్ అవుతుందో ఎక్కువ నెలలు ఉంచడం వలన అనేది మీకు క్లియర్గా అర్థమైపోయింది. నెక్స్ట్ నేను దీన్ని అంత మొత్తం ఒకే మొత్తంలో తీసి కింద పోయినండి. కొంచెం కొంచెంగా ఒక్కొక్క గంప ఒక్కొక్క గంప తీస్తానన్నమాట. తీసి ఆరబోస్తూ ఉంటాను. అప్పుడు అవి మనం ఈజీగా తీసుకోవడానికి వీలు అవుతుంది. మొత్తం ఒకే మొత్తంలో అంతా పోసేసి బయట అవి వానపాములు కానీ వేరు పురుగులు కానీ తీసేయటం చాలా కష్టం. అందుకని ఒక గంప ఒక గంప తీసి ప్రతిరోజు దాంట్లో ఉన్నటువంటి అన్నీ తీసేసి అవి ఒక పక్కన పోసుకుంటూ ఉండాలన్నమాట. అట్లా ఒక నాలుగు రోజులు మొత్తం నాలుగు రోజుల్లో తీసేస్తూ ఉంటే ఒక పక్కన డ్రై అయిపోతుంటే ఇవన్నీ కిందకి అడుక్కి వెళ్ళిపోతుంటాయి కదా, పైకి రావండి. పైకి వచ్చే ప్రసక్తే ఉండదు. Veru purugu ఏ కాడికి కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. రూట్ కదా, రూట్ని కదా అది డిస్టర్బ్ చేసేది. రూట్ని హోల్స్ పెట్టి అది తినేసి మొక్క చనిపోయేటట్టు చేస్తుంది అనమాట. అందుకని దీనికి ఇదే సొల్యూషను. చక్కగా ప్రతిరోజు కొంచెం కొంచెం తీసి ఆరబోసుకుంటూ ఉంటే ఒక్క పురుగు కూడా రాదనమాట. మీకు ప్రాక్టికల్గా చూపించాలని నేను కొన్ని నెలల నుంచి అలా వదిలేసేసాను ఇది. ఇంతకుముందు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి వేరు పురుగులు Compost లో వస్తుందని చాలా చెప్తున్నారు. అందుకని నేను ప్రాక్టికల్గా మీకు చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాను చూడండి. ఇదండి విషయం. తర్వాత నేను కిచెన్కి వేస్ట్ వేసానని చెప్పాను కదా, ఆ కిచెన్ వేస్ట్ ఇప్పుడు దీంట్లో దీని నిండా వానపాములు ఉన్నాయి చూసారా, ఇవో చూపిస్తాను. ఇగోండి వానపాములు పుట్టలు పుట్టలు తింటాం. ఇదంతా నేను ఒక సంచికి ఎత్తేసేసి మట్టి కలిపి వెంటనే మొక్కలు పెట్టేస్తాను. లేకపోతే టబ్బుల్లో కానీ ఎట్లా మీకు అవకాశం ఉంటే అట్లా గ్రో బ్యాగ్లో వేసేస్తాను. గ్రో బ్యాగ్ ఒక గ్రో బ్యాగ్లో వేసేసి మొత్తం మట్టి కప్పేసేసి ఈ Compost ఎండిన పేడ అన్నీ కలిపేసి కనుక మనం మొక్కలు పెడితే చూడండి ఎంత విపరీతంగా బ్రహ్మాండంగా వస్తాయి. అలా ఇట్లా ఆకులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం సంచులకు ఎత్తాలన్నా కూడా ఇబ్బంది, వానపాములు చనిపోతాయి కాబట్టి అట్లా ప్లాన్ చేసుకోవాలి. ఒక టబ్బుల్లో కానీ పెద్ద సైజు గ్రో బ్యాగుల్లో వేసేసేయాలన్నమాట. నేను అదే చేయబోతున్నాను ఇప్పుడు. ఇదంతా కొంతవరకు తీసి గ్రో బ్యాగ్లో వేసేస్తానన్నమాట. గ్రో బ్యాగులో వేసి ఏమైనా కింద పోయటం కంటే గ్రో బ్యాగులో వేసేస్తే అలా ఉంటే ఏమైనా కనిపిస్తూ ఉంటే మనం రోజు రోజు తీసేసుకుంటూ ఉండొచ్చు. ఇంత వివరంగా క్లియర్గా చెప్తున్నా కూడా ఇంకా డౌట్స్ అడుగుతూనే ఉంటున్నారు. అందుకే నేను పదే పదే చెప్తూ ఉంటానన్నమాట. ఇదిగోండి, ఈ Compost లో ఏమేమి కలుపుకోవాలని ఇప్పుడు కొత్తగా చూసేవాళ్ళు అడుగుతున్నారు. ఇలా ఉంది కదా, ఈ ఫైవ్ డేస్ తర్వాత పర్ఫెక్ట్ Compost అయిపోద్ది. Compost అయిపోయిన తర్వాత ఒక బకెట్, అది బకెట్ లెక్కని చెప్తున్నా. నా విధానం పాత వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళు పర్ఫెక్ట్గా హ్యాపీగా మొక్కలు పెంచుకుంటున్నారు. ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా ఈ కిచెన్ వేస్ట్ Compost ని యూజ్ చేస్తూ అన్ని రకాల పంటలు పండిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళ గురించి నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఈ Compost ఒక బకెట్ తీసుకుంటే ఒక బకెట్ మట్టి కలుపుకోవచ్చు. ఎర్రమట్టి మీ దగ్గర అందుబాటులో ఉన్న మట్టి, నా విధానం నేను చెప్తూ ఉంటాను కదా. ఇంతకుముందు మన చుట్టూ ఉన్న మన ఇంటి ముందు మట్టి, ఎర్రమట్టే కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంటి ముందు మన చుట్టుపక్కల ఉన్న మట్టిని తవ్వి తీసుకొచ్చుకొని అది వాడుకోవచ్చు. ఒక బకెట్ Compost, ఒక బకెట్ మట్టి, ఒక బకెట్ ఎండిన పేడ. పచ్చి పేడ వెయ్యకూడదు, Compost లో పురుగులు వస్తాయి. ఒక బకెట ఎండిన బాగా ఎండబెట్టుకోవాలి. సమ్మర్లో తీసుకొచ్చి ఎండబెట్టుకోండి, లేదా పిడకలు తెచ్చుకోండి, పిడకలు కొట్టేసి అవి కలుపుకోవచ్చు. ఎండిన పేడ, బాగా ఎండిన పేడ ఒక బకెట్, రెండు బకెట్లు కూడా కలుపుకోవచ్చు అనమాట. ఇక మిగతాది మనది ఈ సేంద్రియ విధానంలో మనం చేస్తున్నాం కాబట్టి ఎక్కువ తక్కువైనా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. రెండు ఉంటే మీరు రెండు బకెట్ల పేడ అయినా కలుపుకోవచ్చు. తర్వాత ఒక జగ్గు వేపపిండి, ఒక జగ్గు రెండు జగ్గులు, ఇక మీకున్న దాన్ని బట్టి రెండు జగ్గులు మూడు జగ్గులైనా విసుగు కలుపుకోవచ్చు. అలా ఇంతవరకు కలుపుకొని చక్కగా మొక్క పెట్టేసుకోవచ్చండి. మళ్ళీ మీరు సంవత్సరం దాకా మొక్క వంకే చూడాల్సిన అవసరం లేదనమాట. అంత పర్ఫెక్ట్గా అంత బలంగా తయారయ్యిద్ది. నేను చెప్తూ ఉంటాను కదా, మా మొక్క చుట్టూతా పచ్చి కిచెన్ వేస్ట్ అంటే ఓన్లీ తొక్కలు, పండ్ల తొక్కలు, కూరగాయ తొక్కలు ఒక ఆరు నెలలకి మీరు పెట్టుకోగలిగితే చాలన్నమాట. ఇంకేం అవసరం లేదు, ఎలాంటి మందులు వేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి ద్రావణాలు కషాయాలు అవి ఇవి ఏమీ పోయాల్సిన అవసరం లేదు. ఇంత మాత్రం మీరు చేసుకోగలిగితే మీ ఆ మొక్క గ్రోత్ మీరే మీ కళ్ళతోటి చూస్తారనమాట. అంత బాగా పర్ఫెక్ట్గా గ్రోత్ వస్తుంది. ఇక మీరు చెప్తుంటారు కదా, పొటాషియం కావాలి, కాల్షియం కావాలి, ఇక ఏవేవో మొక్క కావాలంటారు. ప్రతి ఒక్కటి దీంట్లోనే దొరుకుతుందండి మనకి. కలబంద కూడా మనం మొక్కలు కొమ్మలు కట్ చేసి వేసేస్తాము. అన్ని రకాల పోషకాలు ఈ కిచెన్ వేస్ట్లోనే దొరికిద్ది మీకు. తర్వాత ఎండిన పేడ, గొర్రెల ఎరువు దొరికేవాళ్ళు గొర్రెల ఎరువు కలుపుకోవచ్చు పేడ ప్లేస్లో, అంటే తక్కువ కలుపుకోవాలి. పేడ ఒక బకెట్ కలిపితే ఇది పావు బకెట్ కలుపుకుంటే సరిపోద్ది అనమాట. పావు బకెట్ ఏంటి గొర్రెల ఎరువు, అది హీట్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ బలంగా ఉంటుంది కాబట్టి మూడో వంతు అంతే. కంపల్సరీ ఆవు పేడే కావాలా అని అడుగుతున్నారు. ఆవు పేడ అక్కర్లేదండి, గేదె పేడైనా ఆవు పేడైనా ఏదైనా మనం మొక్కల్లో వాడుకోవచ్చు, ఎండబెట్టాలి అంతే. గేదె పేడే నేను, ఆవు పేడ మాకు దొరకదు. ఇన్ని సంవత్సరాల నుంచి నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి గేదె పేడే వాడుతున్నాను. మా మొక్కలు చూస్తున్నారు కదా మీరు, ఎలా కాయలు కాస్తున్నాయి, ఎలా పండ్లు, ఎలా కూరగాయలు, ఎలా ఆకుకూరలు అన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. మీరు మొక్కలు పెట్టుకోవాలంటే నేను చెప్పాను కదా, ఇంత మాత్రం కలిపి కనుక మొక్కలు పెట్టుకుంటే మీరుగా మా మొక్క వంక చూడక్కర్లేదు. ఓకేనా?
అర్థమైపోయి ఉంటుంది మీరు Compost గురించి. చాలామంది కొత్త వాళ్ళకి, ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మా పాత వీడియోస్ చూస్తూ ఉండండి, ప్రతి వీడియోలో చెప్తున్నాను. వెనక వీడియోలోకి వెళ్ళి ఒక్క ఫోర్ డేస్ చూడండి. ఫోర్ డేస్ చూస్తే మీరు పర్ఫెక్ట్గా ఎలాంటి వీడియోలు చూసి అవి ఇవి చూసి ఇన్ని రకాలు వేసి టైం వేస్ట్ చేసుకోకుండా పర్ఫెక్ట్గా తయారైపోతారు. ఇక్కడ చూసారా, ఆ వేరు పురుగుని మనము ఒకటి రెండు అంటే మనం టాపీతో చంపేస్తాము. కానీ ఎక్కువ మొత్తంలో ఉన్నాయి కాబట్టి నేను ఇంతకుముందు గొంగళ పురుగు కూడా చూపించానండి. అదిగోండి ఉప్పు నీళ్ళు, ఉప్పు నీళ్ళల్లో వేసిన తర్వాత ఎలా చనిపోయినాయో చూడండి. ఈజీ అండి మనకి ఇలా చంపటం, టాపీతోటి కొట్టేయటం ఇవన్నీ కాకుండా చక్కగా ఒక్కోటి ఒక్కోటి ఏరేసి ఉప్పు నీళ్ళల్లో వేసేయాలి. గొంగళి పురుగులు చచ్చిపోతాయి. తర్వాత లావు లావుగా ఉంటాయి చూసారా ఒక పురుగులు, అవి కూడా ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవచ్చండి. ఇదిగో ఇదండి, ఇది చూసారా, ఇలాంటి పురుగులు మనకి నర్సరీల నుంచి వస్తాయండి. నేను అందుకే నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాను, నర్సరీలో నుంచి మొక్క తెచ్చినప్పుడు కవర్ తీసేసి ఒక టూ త్రీ డేస్ అలా ఓపెన్లో పెట్టేస్తే ఆ లోపల ఉన్న పురుగు అంతా బయటకు వచ్చేస్తుంది. అలా నివారించుకోవచ్చు కొంతవరకు. ఇలా గార్డెన్లోకి వచ్చేసినాయి అనుకోండి, అదిగోండి ఇక్కడ కనిపించింది ఒకటి, ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసేసుకోవాలి. అదొక్కటేనండి పరిష్కారం, ఇంకేమి చేయక్కర్లా, ఈజీ. నాలుగు స్పూన్ల ఉప్పు వేసాను దీంట్లో. ఉప్పు నీళ్ళల్లో వేసేస్తే ఒక గంట రెండు గంటలు అలా ఉంచేసి మనం బయట పారబోసేసేయచ్చు, లేదా మోరీల్లో పడబోసేసేయచ్చు. ఇక ఎట్లా అవకాశం ఉన్నవాళ్ళు అలా అన్నమాట. నేను ఏ పురుగు, ఇదిగోండి ఇక్కడ ఉంది ఒకటి, సాధ్యమైన వరకు దీంట్లో నుంచే నేను తీసేస్తున్నాను. మిగతాది కొంచెం కొంచెం ఆరబోద్దామని ఇలా వెతుకుతున్నాను అనమాట. వానపాములు చూసారు, పుట్టలు పుట్టలు, అయిగోండి వానపాములు. ఇంతేనండి, అన్నీ తీసేసి చా సాధ్యమైన వరకు దొరికిన వరకు వేసేస్తాను. తర్వాత కింద పోసి ఒక వన్ వీక్లో క్లియర్ అయిపోద్ది. ఇంకొక ఒక్క పురుగు కూడా మన కళ్ళకు కనిపించదు అనమాట. ఉప్పు నీళ్ళల్లో వేస్తే చాలండి, ఎలాంటి పురుగులైనా చనిపోతాయి. అదొక్కటి చూసుకోండి. ఆ మందులు వేయండి, ఈ మందులు వేయండి అని చాలా రకరకాల మందులు చెప్తున్నారు. కానీ అవన్నీ తెచ్చుకునే కంటే మనకు అందుబాటులో ఉండే మనకి గార్డెన్కి సంబంధించినంత వరకు మంచి సాధనం అండి ఈ పురుగులకి మాత్రం. ఈ గొంగళ పురుగులు, ఈ వేరు పురుగులు, తర్వాత బద్దె పురుగుల్లాగా లావు లావు ఉండే పురుగులు, ఇలాంటి పురుగులు పెద్ద పురుగులకి ఉప్పు నీళ్ళు బెస్ట్. ఓకేనా? Thank you.